హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ఊరమిరపకాయలండి. ఊరమిరపకాయలు అనేటివి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఎలా ప్రిపేర్ చేసుకుంటే ఊరమిరపకాయలు అనేవి టేస్టీగా ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. ఊరమిరపకాయలు అనేటివి ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవటానికి మిరపకాయలు అనేవి నీట్గా ఇలా కడిగేసి తీసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక చాక్ తోటి ఇలా తొడిమి దగ్గర నుంచి దీన్ని ఇలా అంచు వరకు ఒక ఘాట్ అనేది పెట్టేసుకోవాలండి. చివరి వరకు ఈ విధంగా మిరపకాయలకు అన్నిటికి కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు మజ్జిగ అనేది తీసుకోవాలండి. మజ్జిగ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ మిరపకాయలు వేసేసుకుని మజ్జిగలోకి సాల్ట్ అనేది, ఇది కల్లుప్పు అండి. ఈ ఉప్పును మనం డైరెక్ట్గా ఇలా మజ్జిగలో వేస్తే ఇది లేటుగా కరుగుతుందని నేను మిక్సీకి వేసి వేసానండి. ఇలా సరిపడినంత వేసేసుకుని అంత బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ టేస్ట్ అనేది చూసుకోవాలండి. ఎందుకంటే మిరపకాయలకు సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సాల్ట్ కరెక్ట్గా సరిపోకపోతే మనకి మిరపకాయలు అనేవి తినేటప్పుడు టేస్ట్ అనిపించదు. టేస్ట్ చూసుకున్నాక ఇలా మజ్జిగ అనేది మనకి మిరపకాయలు మునగటానికి సరిపడినంత మజ్జిగ వేసుకోవాలండి. ఇలా అంతా ప్రెస్ చేసేసి పెట్టేసుకుని ప్లేట్ వేసేసి పెట్టుకోవాలండి. ఇవి నేను ఈవినింగ్ టైంలో వేసాను. వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మిరపకాయల్ని దాదాపుగా ముప్పై ఆరు గంటల సేపు ఈ విధంగా మజ్జిగలో ఊరనివ్వాలండి. ఫస్టు కలర్ అంతా కూడా గ్రీన్గా ఉండేవి ఇలా చేంజ్ అయిపోతాయి. ఇలా ముప్పై ఆరు గంటల తర్వాత ఇప్పుడు వీటిని మజ్జిగ లేకుండా ఇలా మిరపకాయలు మాత్రం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మజ్జిగను అలాగే పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని ప్లేట్లలోకి వేసేసుకుని బాగా స్ప్రెడ్ చేసేసుకుని, అంటే మిరపకాయ అనేది ఒకదానిపైన ఒకటి ఉండకుండా వీటిని ఇలా రెండు ప్లేట్లలోకి వేసేసుకుని వీటిని ఎండలో పెట్టుకోవాలండి. ఇలా పల్చగా మనం పెట్టేసుకున్నామంటే బాగా ఎండుతాయి. ఇలా మార్నింగు ఎండబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ తీసుకొని వచ్చేసి మళ్ళీ వీటిని మజ్జిగలో వేసేసుకోవాలండి. వేసేసుకొని గరిటెతోటి ఈ మిరపకాయల్ని మజ్జిగలో ఇలా మునిగేలాగా అనేసుకుని ప్లేట్ వేసి మళ్ళీ నైట్ అంతా పెట్టేసుకోవాలి. ఇలా నైట్ అంతా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ వీటిని మనము ఇలా మజ్జిగ లేకుండా ప్లేట్లలోకి వేసేసుకుని పెట్టి మళ్ళీ ఎండలో పెట్టేసుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ తీసుకొని వచ్చేసి మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా మనము మూడు రోజుల టైం పడుతుందండి. మూడు రోజులు ఎండబెట్టాలి, అలాగే మళ్ళీ మజ్జిగలో వేస్తూ ఉండాలి. ఈ విధంగా మూడు రోజులు వేసిన తర్వాత వీటిని మూడు రోజుల తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా డైరెక్ట్గా ఇంకా ఎండబెట్టేసుకోవటమేనండి, మజ్జిగలో వేయకుండా. ఇవి దాదాపుగా ఎండటానికి ఇలా ఎండటానికి రెండు నుంచి మూడు రోజులు టైం పడుతుందండి. ఇలా క్రిస్పీగా ఎండాలి, అప్పుడే మనకు సంవత్సరం పాటు పురుగు పట్టకుండా నిల్వ ఉంటాయి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. కడాయి పెట్టేసి ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మిరపకాయలు తగినన్ని వేసేసుకుని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ అన్ని వైపులా డార్క్ కలర్ వచ్చే వరకు మిరపకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఊర మిరపకాయలు అనేది టేస్టీగా ఉండేది. కంపల్సరీ ఊర మిరపకాయల్ని డార్క్ కలర్ వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండేటువంటి ఊరు మిరపకాయల్ని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మజ్జిగలో ఎంత బాగా ఊరబెడితే మనకి ఊరమిరపకాయలు అనేవి అంత టేస్టీగా ఉంటాయనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.